నీవు అనుదినము అడుగుతున్నావు, నీవు అనుదినము ప్రార్థన చేస్తున్నావు, నీవు అనుదినము దేవునికి యాచిస్తున్నావు, బ్రతిమలాడుతున్నావు, అడుగుతున్నావు, విజ్ఞాపన చేస్తున్నావు. ఎన్నో ఎన్నో వాటిని బట్టి ఇవి నాకు సహాయం చెయ్యి ప్రభువా, వీటి నుండి విడుదల కలగజేయి ప్రభువా, వీటి ద్వారా నాకు సమస్య రాకుండా చూడుము స్వామి, ఈ అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించయ్యా, ఈ కష్టకాలములో నుండి నన్ను విడిపించుము స్వామి, ఈ శోధన సమయాలలో నన్ను కాపాడు ప్రభువా, నా పిల్లలను, నా భార్యను, నా భర్తను, నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించు స్వామి అని అడుగుతున్నావు అనుదినం. మంచిదే, అడగాలి. అయితే అడుగుతున్న నీవు అవి పొంది ఉన్నాను అని, దొరికినవి అని నిశ్చయముగా నీవు నమ్ముతున్నావా?